Rape mangalavaram, కృష్ణాష్టమి అయిన మరుసటి రోజు రేపు ఒకే ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. ఇక వద్దన్నా సరే ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. కోరినంత ధనం కూడా వస్తుంది. మీకు ధనాన్ని రాకుండా ఆపే చెడు శక్తుల ప్రభావం, నరుల దృష్టి ఇవన్నీ కూడా తొలగిపోతాయి. mangalavaram, అందులో శ్రావణ mangalavaram. శ్రావణ mangalavaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శ్రావణ mangalavaram రోజున చేసే ఏ పూజ అయినా పరిహారమైనా మంచి ఫలితాన్ని ఇస్తాయి. శ్రావణ mangalavaram చాలా పవిత్రమైనటువంటిది. ఈ శ్రావణ mangalavaram రోజు ఎవరైతే ఒకే ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేస్తారో అలాంటి వారి చెడు ప్రభావాలు అన్నీ తొలగిపోతాయి. నిమ్మకాయకి చెడుని తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. నిమ్మకాయ చాలా పవిత్రమైనటువంటిది. నిమ్మకాయ ఆరోగ్యంగానే కాదు, మనకు ఆర్థికంగానూ మేలుని చేస్తుంది. నిమ్మకాయలో అధికంగా ఔషధ గుణాలు ఉంటాయి. నిమ్మకాయలో శరీరాన్ని కాంతివంతంగా చేసే విటమిన్ సి కూడా ఉంటుంది. అంతేకాదు, విటమిన్ సి వల్ల రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. నిమ్మకాయ చెడుని, గాలిలో ఉండే నెగటివిటీని ఈజీగా తొలగిస్తుంది. ఇలాంటి నిమ్మకాయతో రేపు శ్రావణ mangalavaram రోజు చేసే పరిహారం అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అయితే పరమ పవిత్రమైనటువంటి శ్రావణ mangalavaram రోజున ఒకే ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ దరిద్రం తొలగిపోతుంది. అంతేకాదు, మీ ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. అయితే మరి ఎంతో పవిత్రమైనటువంటి రేపు శ్రావణ mangalavaram నిమ్మకాయతో ఎలా పరిహారం చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా శ్రావణ mangalavaram రోజున లక్ష్మీదేవిని ఎర్రని గులాబీ పూలతో పూజించాలి. శ్రావణ మంగళవారాలు పవిత్రమైనవి. అప్పుల సమస్య ఉన్నవారు ఎర్రని వస్తువులు ఎవరికి చేతికి ఇవ్వకూడదు. అంటే టమాటోలు కానీ, ఎర్రని వస్త్రాలు కానీ, ఇలా ఎరుపు రంగులో ఉండేవి ఏవైనా సరే mangalavaram రోజు ఒకరి చేతి నుండి ఇంకొకరికి ఇవ్వకూడదు. ముఖ్యంగా mangalavaram రోజుల్లో ఎవరు కూడా పాలు, పెరుగు వంటివి సాయంత్రం ఎవరికి దానంగా ఇవ్వకూడదు. mangalavaram రోజుల్లో అప్పుని ఇవ్వకూడదు, తీసుకోకూడదు. ఒకవేళ ఇచ్చినా తీసుకున్నా ఇచ్చిన వారికి దరిద్రమే, తీసుకున్న వారికి కూడా దరిద్రమే తగులుతుంది. అందుకే పొరపాటున కూడా mangalavaram రోజులో అప్పులు ఇవ్వకూడదు, తీసుకోకూడదు. మరి అదేవిధంగా రేపు శ్రావణ mangalavaram రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని రకాల పనులను చేయకూడదు. అందులో నూనె ఇంటికి తీసుకురాకూడదు. mangalavaram రోజుల్లో ఇంట్లోకి నూనెను తెస్తే శని బాధలు పట్టి పీడిస్తూ ఉంటాయి. ఇక మీకు అధికంగా శనీశ్వరుని దోషాలు, చెడు ప్రభావాలు ఉన్నాయి అనుకుంటే శ్రావణ mangalavaram రోజున పరమశివుణ్ణి పూజించిన లేదా ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలను సమర్పించిన, లక్ష్మీదేవికి ఎర్రని గులాబీలు, ఎర్రని ఏవైనా పువ్వులు, అలానే ఎరుపు రంగు అక్షంతలు సమర్పించిన అప్పుల సమస్యలు తొలగిపోతాయి.
అంతేకాదు, mangalavaram రోజుల్లో లక్ష్మీదేవిని ఎంత ఎక్కువ పూజించినా లేదా మంగళ గౌరీ వ్రతాన్ని చేసినా స్త్రీ యొక్క సౌభాగ్యం, సంపద పెరుగుతుంది. స్త్రీ యొక్క అంటే ఈ పూజ చేసిన వారి యొక్క భర్త ఆరోగ్యం కూడా పెరుగుతుంది. వారు ఎల్లవేళలా ఆరోగ్యంగా ఉండి బాగా సంపాదిస్తారు. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలకి ప్రత్యేక స్థానం ఉంటుంది. శ్రావణ మంగళవారాల్లో చేసే ఏ పరిహారమైనా మంచి ఫలితాన్ని ఇస్తుంది. చాలామంది జీవితంలో రకరకాల కష్టాలను అనుభవిస్తారు. ఎంతో కష్టపడినా చేతిలో డబ్బు మిగలదు. ఎంతో కష్టపడి ఎంతో సంపాదిస్తూ ఉంటారు. కానీ అనారోగ్య సమస్యల వల్ల కానీ లేదా ఇతర ఏదో ఒక సమస్య వచ్చి పడుతుంది. ఆ సంపాదించి కూడబెట్టుకున్న సొమ్ము మొత్తం కూడా వృధాగా ఖర్చయిపోతుంది. అలా చాలా మంది బాధపడుతూ ఉంటారు. మరి ఆ బాధ తొలగిపోయి మనకి ఐశ్వర్యం పెరిగి డబ్బు అనేది వృధా ఖర్చులు తగ్గిపోయి చేతి నిండా ధనం నిలవాలి అంటే రేపు శ్రావణ mangalavaram రోజున ఒకే ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. ఇక నిమ్మకాయ అనేది నిజంగా చాలా మంచి ఫలితాన్ని కలిగింపజేస్తుంది. మనం ఎప్పుడైనా సరే నూతన గృహప్రవేశం చేసినా, నూతనంగా వాహనాలు తీసుకున్నా, లేదా ఎప్పుడైనా దృష్టి దోషాన్ని తొలగించుకోవటానికి అమావాస్య లేదా పౌర్ణమి రోజుల్లోనైనా నిమ్మకాయతో ఎక్కువగా పరిహారాలు చేస్తూ ఉంటాము. అంతేకాదు, ఇంటి గుమ్మానికి కూడా దృష్టి తగలకుండా గుమ్మడికాయతో పాటు నిమ్మకాయ, జీడిగింజ, ఎర్రని మిరపకాయలు కడుతూ ఉంటాము. ఎందుకంటే దృష్టిని చాలా బాగా చాలా సులువుగా తొలగిస్తుంది నిమ్మకాయ. అందుకే నిమ్మకాయతో ఎక్కువ మంది పరిహారాలు చేస్తూ ఉంటారు. అలానే ఏదైనా వ్యాపార స్థలానికి వెళ్ళి చూసినట్లు అయితే, అంటే బంగారం షాప్ కానీ కిరాణా షాప్ కానీ ఇలా ఏదైనా వ్యాపార స్థలంలో చూస్తే కూడా నిమ్మకాయను ఒక గాజు గ్లాసులో నీటిని పోసి ఆ నీటిలో దొడ్డుప్పుని వేసి అందులో ఈ నిమ్మకాయను పెడుతూ ఉంటారు. అలానే ఎప్పుడైనా పిల్లలు బాగా ఏడ్చినప్పుడు, దృష్టి తగిలినప్పుడు లేదా లేజీగా ఉన్నప్పుడు, ఇలా ఏదైనా సమస్యగా ఉంది లేదా చెడు శక్తి మన చుట్టూ ఉంది, మనల్ని ఆవహించింది అన్నప్పుడు తప్పకుండా నిమ్మకాయను వారి పైనుండి తిప్పి ఆ నిమ్మకాయను దూరంగా 3 తొవ్వలు అంటాం కదా, 3 దారులు, ఆ దారుల దగ్గర విసిరివేస్తూ ఉంటాము. ఇలా నిమ్మకాయతో చేసే పరిహారం వల్ల మంచి ఫలితం అనేది కలుగుతుంది. అయితే మరి ఈ పవిత్రమైనటువంటి మంచి అంటే చాలా మంచి రోజు, సహజంగానే mangalavaram చాలా మంచి రోజు. అలాంటిది శ్రావణ mangalavaram అంటే ఇక చెప్పనవసరం లేదు. ఈ శ్రావణ mangalavaram రోజు నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేయండి. సాయంకాలాన ఈ పరిహారాన్ని చేయండి, తప్పకుండా మంచి ఫలితం కలుగుతుంది. ఆ సమయంలో ఈ పరిహారం చేసి ఏ కోరిక కోరినా ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇంతకీ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే, ముఖ్యంగా రేపు శ్రావణ mangalavaram రోజు సాయంకాలాన లక్ష్మీదేవి ముందు తమలపాకులో ఒక పసుపు ముద్దను పెట్టి దానిని మనం పసుపు గణపతి అనుకోవచ్చు, పసుపు గౌరీమాత అని కూడా అనుకోవచ్చు. ఆ గణపతిని తమలపాకులో పెట్టి తరువాత ఆ గణపతి అంటే ఆ పసుపు ముద్దకి కొన్ని అక్షంతలు, పసుపు కుంకుమ పుష్పాలను సమర్పించి తరువాత మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. అలా చేస్తే మీ సంపద సౌభాగ్యం పెరుగుతుంది. అదేవిధంగా లక్ష్మీదేవి ముందు ఒక దీపాన్ని సాయంకాలాన వెలిగించండి. తులసికోట దగ్గర ఒకటి, గుమ్మానికి ఎడమవైపున ఒక దీపాన్ని వెలిగించి మీ ఇంట్లో ఈశాన్యం దిక్కున ఒక తమలపాకుని పెట్టి ఆ తమలపాకు పైన దీపాన్ని వెలిగించండి. తమలపాకు అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, అలానే సరస్వతీదేవి ముగ్గురి కలయిక కాబట్టి తమలపాకుకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మన హిందూ ధర్మాల ప్రకారం ఏ పూజలో అయినా ఖచ్చితంగా తమలపాకుని ఉపయోగించి పూజలు చేస్తూ ఉంటాము. ఆ తమలపాకు పైనే ముందుగా గణపతిని పెట్టి పూజించి తరువాత పూజలు చేస్తూ ఉంటాము. ఇలా తమలపాకు చాలా పవిత్రమైనటువంటిది కనుక తమలపాకు పైన దీపాన్ని మనం తప్పకుండా వెలిగించాలి. ఇక రేపు శ్రావణ mangalavaram కాబట్టి శ్రావణ mangalavaram రోజు తమలపాకు పైన దీపాన్ని ఈశాన్యం దిక్కున వెలిగించి తరువాత ఒక మట్టి పాత్రను కానీ లేదా గాజు బౌల్ని కానీ తీసుకోండి. అలా తీసుకొని అందులో నిండుగా దొడ్డుప్పుని పొయ్యండి. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ దొడ్డుప్పు అనేది మన ఐశ్వర్యాన్ని చాలా సులభంగా పెంచుతుంది. అలానే మన దరిద్రాన్ని చాలా సులభంగా తొలగిస్తుంది. కాబట్టి దొడ్డుప్పుని ఆ బౌల్లో పోసి తరువాత ఒక నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను పువ్వులాగా 4 భాగాలుగా కట్ చేయండి. అలా పువ్వులాగా 4 భాగాలుగా కట్ చేసి ఆ నిమ్మకాయ కట్ చేసిన నిమ్మకాయలో పసుపు కుంకుమను, కొన్ని యాలకులను, కొన్ని లవంగాలను వేయండి. వాటిపైన రెండు మూడు కర్పూరం బిళ్ళలను వేసి వెలిగించి దానిని పట్టుకొని మీ ఇల్లంతా కూడా తిరగండి. మీ ఇంట్లో అన్ని మూలల కూడా ఈ నిమ్మకాయ మరియు ఉప్పు వేసినటువంటి కర్పూరంతో వెలిగిస్తున్నటువంటి వెలుగుతో అంటే ఆ దీపం అని చెప్పుకోవచ్చు. దానిని పట్టుకొని మీ ఇల్లంతా తిరగటం వల్ల ఏ మూలన ఏ చెడు ఉన్నా లాగేస్తుంది. తప్పకుండా మీకు మంచి రాకుండా చేసే దుష్టశక్తులు అవి మన కంటికి కనిపించకుండానే చాలా రకాల సమస్యలను తలపెడుతూ ఉంటాయి. ఆ దుష్టశక్తులను, చెడు శక్తుల నుండి ఖచ్చితంగా మీకు విముక్తి జరుగుతుంది. అంతేకాదు, మీకు డబ్బు రాకుండా, ధనం రాకుండా ఏవైతే చెడు శక్తులు అడ్డుకుంటున్నాయో ఆ అడ్డు తప్పకుండా తొలగిపోతుంది. నిమ్మకాయ అంతటి శక్తివంతమైనటువంటిది కాబట్టి నిమ్మకాయతో ఇలా మీరు ఇల్లంతా కూడా తిరిగేసి వచ్చి దానిని మీ ఇంటి సింహద్వారానికి కుడివైపున పెట్టండి. అలా పెట్టడం వల్ల మీ ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా అది ఖచ్చితంగా తొలగిపోతుంది. ఖచ్చితంగా మీకు ఐశ్వర్యం పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు ఖచ్చితంగా తొలగిపోయి డబ్బు అనేది అంతకంతా పెరుగుతుంది. సకల ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. ఇక ఈ విధంగా చేసి మరుసటి రోజు అంటే బుధవారం రోజున ఆ ఉప్పు మరియు నిమ్మకాయను తీసుకుని వెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో విసిరివేసి రండి. Ela చేస్తే మీ సంపద అంతకంతా పెరుగుతుంది. మీకు మంచి రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. ఇక మీకు ఎప్పుడూ కూడా ధనానికి కానీ ధాన్యానికి కానీ అసలు లోటు అనేది ఉండదు. చాలామంది మీరు అనుకుంటూ ఉంటారు కదా, మాకు ఎంత సంపాదించినా చేతిలో డబ్బు నిలవట్లేదు, సమస్యలు వెంటాడుతున్నాయి అని. అలాంటి సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోయి మీ యొక్క దరిద్రం ఖచ్చితంగా పోయి దశ తిరుగుతుంది. రాత్రికి రాత్రే మీ సంపద పెరుగుతుంది. అంటే సంపాదించే ఎన్నో మంచి మంచి ఆలోచనలు పుడుతూ ఉంటాయి. ప్రతి మనిషికి కావలసింది మంచి ఆలోచనలతో ముందుకు సాగిపోవడం. అలా మంచి మంచి ఆలోచనలతో ముందుకు సాగిపోతారు. జీవితంలో నుండి అన్ని రకాల దరిద్రాలు కష్టాలు తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, రేపు శ్రావణ mangalavaram రోజున నిమ్మకాయతో ఏ పరిహారం చేయాలి అని. ఈ పరిహారం అనేది మీ జీవితాన్నే మారుస్తుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు, మేము ఎన్నో రకాల పరిహారాలను చేశాము, అయినా సరే మాకు ఏ ఫలితం లేదు అని. అంటే కొన్నిసార్లు మన జాతక దోషాలు కావచ్చు, మనం తెలిసి తెలియక చేసిన పాపాలు కావచ్చు, అవి మనకు అంత త్వరగా అదృష్టాన్ని కలగనివ్వవు. కానీ అదే నమ్మకంతో మళ్ళీ మళ్ళీ మనం పరిహారాలు చేస్తూ ఉంటే గనక ఖచ్చితంగా మనకు ఉండే దరిద్రాలు కూడా తొలగిపోతాయి. మనం తెలిసి తెలియక చేసిన పాపాల నుండి కూడా విముక్తిని పొందుతాము. అలా పాపాల నుండి విముక్తిని పొందిన మరుక్షణమే మనకు ఏదో ఒక అవకాశం తలుపు తడుతుంది. మన దరిద్రం తొలగిపోయి అదృష్టం ఏదో ఒక రకంగా తలుపు తడుతుంది. ఇక మనకు డబ్బు అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. అలా ఎవరైతే రేపు శ్రావణ mangalavaram రోజు నిమ్మకాయ ఉప్పుతో ఈ పరిహారం చేస్తారో అలాంటి వారికి అన్ని రకాల చెడు దరిద్ర బాధలు అనేవి తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలిగి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తుంది. ఆర్థికంగా మీరు పడే సమస్యలు అన్నీ తొలగిపోయి ఇంట్లో ఎప్పుడూ కూడా ధనానికి ధాన్యానికి లోటు ఉండదు. చేతిలో రూపాయి లేని వారు కూడా చేతి నిండా ధనంతో రాజభోగాలను అనుభవిస్తారు. తెలుసుకున్నారు కదా, రేపు పరమ పవిత్రమైన శ్రావణ mangalavaram రోజు నిమ్మకాయతో ఏం చేస్తే ధనవంతులుగా మారుతారు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.